అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం సెప్టెంబర్ మాసం 27వ తేదీ శనివారం రోజున సింహ రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదల్లా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహ రాశి వారు భవిష్యత్తు ప్రణాళికల్లో స్పష్టత ఏర్పడుతుంది. తోటివారితో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. మంచి శుభ ఫలితాలు వెలువడిన శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అదేవిధంగా వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగును. మానసికంగా దృఢంగా ఉంటారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అభివృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. వ్యాపారంలో మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది. చిత్తశుద్ధితో కార్యజయం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంపై అధికారులను కలుస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగున. అదేవిధంగా ఆర్థికంగా అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో లావాదేవీలలో అనుకూలత ఏర్పడుతుంది. జాగ్రత్తలను తీసుకుంటారు. ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన చేపట్టే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురవ్వు.
ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్ళడం చాలా మంచిది. ఉద్యోగమున సమస్యల నుంచి బయటపడతారు. అవాంతరాలు తొలగున. అదేవిధంగా వ్యాపారం మరింత ఆనందంగా సాగున. దైవ దర్శనాలను చేసుకుంటారు. నూతన వాహన యోగం ఏర్పడిన ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఆప్తుల నుంచి శుభవార్తలను అందుకుంటారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. గృహమున కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. ఉద్యోగాలలో ఒత్తిడులను అధిగమిస్తారు. అదేవిధంగా సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది. ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు.